Hello everyone, welcome back to my channel. ఈరోజు నా వ్లాగ్ ఏంటి అంటే బిర్యానీ ప్రిపరేషన్ అనమాట. ఈ వీడియో చాలా బాగుండబోతుంది, చూడండి. అల్లం టీ అయితే పెడుతున్నాను. ఇది తాగేసి ఒక పెద్ద cooking అయితే చేయాలి. ఏం లేదులేండి, పెద్దదంటే బిర్యానీ, chickenbiryani చేస్తున్నా. సో ఆ ప్రాసెస్లోకి వెళ్ళాలన్నమాట. వేడివేడిగా టీ అయితే తాగేద్దాం. ప్రవి, ఇదిగో టీ ఇక్కడ పెట్టాను చూడు. ఇదిగో tea is ready. Tea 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 అంటే ఇష్టం లేనిది ఎవరికి?
నువ్వు తాగడం లేదా నేను తాగనా?
నాకైతే చాలా ఇష్టం కాదు, ఫేవరెట్.
సిరప్ లేకుండా
వద్దు మరి, ఇచ్చేసి గుణగాడికి ఒకటి, గ్రేసీకి ఒకటి.
స్ట్రాంగ్ అల్లం టీ. టీ ఖాళీ చేసేసాం. నెక్స్ట్ బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. మా ఇంట్లో ఈరోజు బిర్యానీ అన్నమాట.
జరుగుచున్నది. రెండవది, సువార్త జరుగుచున్నది, ఆత్మలు రక్షించబడుచున్నాయి.
సో ఉల్లిపాయలు అయితే కట్ చేసా, కనిపిస్తున్నాయి కదా.
మనము సబ్స్క్రైబ్ చేసుకొనుట ద్వారా అందరికీ సహాయం చేస్తున్న వారమవుతున్నాము.
ఇంకా చాలా ప్రాసెస్ ఉంది.
ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ను క్లిక్ చేయండి.
ఇదిగోండి, కొత్తిమీర కట్ చేయాలి, పుదీనా కట్ చేయాలి.
మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.
అయ్యో కింద పడిపోయింది. కొత్తిమీర ఏమంటారు,
పుదీనా.
కొత్తిమీర కట్ చేసేసాను. నెక్స్ట్ పుదీనా కూడా కట్ చేసేసి పెట్టాను అనమాట.
పుదీనా.
ఇక్కడ మా అత్తమ్మ అయితే ఇక్కడ మా అత్తగారు అయితే ఏం కట్ చేస్తున్నారు, అల్లం కట్ చేస్తున్నారు. ఇందులో ఆయిల్ వాటర్లో వేసి నానబెట్టి అల్లం అయితే కట్ చేస్తున్నారు. ఫ్రెష్ అల్లం అయితే చాలా టేస్ట్ ఉంటుంది.
ఉప్పు పసుపు వేసి కడిగేసి
ఇవన్నీ తీసుకెళ్ళి
మిక్సీ.
మిక్సీ కాదు, ఇవన్నీ ఇప్పుడు చికెన్కి పట్టిద్దాం. అక్కడ మా హస్బెండ్ ప్రవీణ్ గారు అయితే ఉల్లిపాయలు వేయిస్తున్నారనమాట. చూపిస్తాను పదండి. హాయ్ చెప్తావా? ఏం చెప్పవా? ఇక్కడ ప్రవీణ్ గారు అయితే ఆనియన్స్ వేయించుతున్నారు. ప్రాసెస్ ఏంటి? చికెన్ కడిగి నెక్స్ట్ ప్రాసెస్ చికెన్ అయితే
కడిగేసా కడిగేసా కానీ పీసులు చిన్నవి కావాలనుకుంటే కొద్దిగా చేయాలి.
బిర్యానీలోకి ఇట్లానే ఉండాలి. బిర్యానీలోకి లెగ్ పీసెస్ కూడా వేయించు.
నీ గురించి అందుకో.
చికెన్
అంత మాత్రం కాకుండా నేను నీకు ఆజ్ఞ కాబట్టి వాడుతూ ఉంటారు.
వేసుకుంటున్నా.
సార్ యాంగ్జైటీ ఎక్కువైపోతుందండి, ప్రతి చిన్నదానికి
ఉప్పు
ఉప్పయ్యా.
కలవరపడిపోతున్నాను, ప్రతి చిన్న న్యూస్కి భయపడిపోయి చేతుల్లో అయిపోతున్నారు చాలా మంది.
అందులో అంతే ఉప్పు వేసుకుంటున్నానండి. పసుపు
అలాంటి పరిస్థితుల్లో బహుశా నీవు ఉన్నావే.
సరిపోద్దా కొంచెం?
దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు నిప్పడొద్దు, ప్యానిక్ అయిపోవడం.
కేజీ 1.5 KG 2 kgs కారం వేసుకుంటున్నా.
చిన్న మాట వినబడగానే కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు, హ్యాండిల్ చేయలేరు ఆ న్యూస్ని.
వెయ్యి 2 చెంచాలు 3 వెయ్యి.
అలాంటి సిచ్యువేషన్లో చాలా మంది ఉంటారు.
ఎందుకంటే అది
బహుశా ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా అలాంటి సిచ్యువేషన్ తారసపడుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
3 స్పూన్స్ సరిపోతాయా? ధనియాల పొడి,
కానీ ఒక క్రైస్తవునికి లేదా దేవుడు లేని వానికి ఉన్న జీవితంలో ఇదే ముగింపు అనుకుని బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హోల్ గరం మసాలా,
వాటినే పదే పదే తలుచుకుని తలుచుకుని ఏడ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఒక దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు దిగులు పడ, ధైర్యంగా ఉండు, ఎందుకోసం అంటే నేను నీతో కూడా వస్తున్నాను, నీతో నడుచువాడు నేనని దేవుడు చెప్పాడు.
కొత్తిమీర అండ్ పుదీనా,
దేవుని మాట యెషయా గ్రంథం 41:10.
నిమ్మకాయ.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి తీసుకొనిన నేనే.
ఏంటి బాగా
నీకు సహాయం చేయువాడును నేనే,
నీతి అను నా దక్షిణ హస్తముతో.
నీతి అను నా దక్షిణ ఒక అల్లంతో డ్రింక్ తాగినప్పుడు ఎంత చక్కని బలం వస్తుంది.
బిర్యానీ మసాలాకు కావాల్సిన దినుసులు చూడండి. మిరియాలు, పెద్ద దాల్చిని
చిన్న పెద్ద గిన్నె కొత్తగా చిన్న
వస్తాయిలే అయ్యే.
చెక్క, ధనియాలు, లవంగాలు, యాలుకలు, షాజీరా, స్టార్ అనైస్, ఇంకా ఇవన్నీ జాజికాయ, జాపత్రి, ఇది వచ్చేసి సోంపు కొంచెం అన్నమాట, కొన్ని ధనియాలు. ఇక్కడ మా హస్బెండ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతున్నారు. ఇంకా నేను ఇక్కడే ఇవి వేయించేయాలి. మెయిన్ థింగ్ బిర్యానీ మసాలా కదా, ఇది లేకపోతే అసలు బాగుండదు బిర్యానీ.
ఇది అందులో బట్టి వేసేది.
సో అందుకనే అన్నమాట అయిపోయింది, పట్టింది ఉంటే మళ్ళీ పడుతున్నాను. బిర్యానీ మసాలాకి ఈ దినుసులు అయితే వేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకేమన్నా మిస్ అయ్యాయా? మిస్ అయితే ఏమన్నా కామెంట్ చేయండి. అన్నీ పర్ఫెక్ట్గానే వేసా అనుకుంటున్నాను నేనైతే.
లేదా వద్దనుకుంటే మొత్తం అదే పట్టిందే వేద్దాం అనుకుంటే ఇక
ఇది వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ అనమాట.
ఫిబ్రవరి 14 వచ్చిందట, world wide Valentine's Day celebrate చేస్తారు ఆ రోజు, ప్రేమికుల దినోత్సవం.
పచ్చిమిర్చి చీల్చి వేయకుండా పేస్ట్ లాగా వేస్తే బాగుంటుంది అనమాట. కచ్చా పచ్చాగా నలగొట్టుకొని మిక్సీలో.
నిజమైన ప్రేమకు అర్థం తెలియకుండా
పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. 3 స్పూన్స్ వేద్దాం, సరిపోతుందిగా.
నీతో సదాకాలం నీతో ఉంటాను. ఆయన మాట విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. He is the Lord. అన్ని ఉడకబెట్టి కొన్ని కొన్ని పచ్చివి.
బిర్యానీ మసాలా వేసుకుందాం.
చికెన్ తింటామన్నారు. ఓ చికెన్ ఎందుకు తినండి, బ్రహ్మాండంగా తింటాను అనగానే ఆ చికెన్ అంతా తీయగా ఉంది. అతను బట్టి చేపలు చాలా తక్కువ తినేవాళ్ళం మేము.
పెరుగు వేసుకుంటున్నాం.
ఆ సందర్భంలో ఆయన వెంటనే ఇంకా ఇబ్బంది అయిపోయింది,
పెరుగు వేసుకున్నాము. ఇందాకేమో బిర్యానీ మసాలా కూడా వేసేసాం. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం చికెన్కి పట్టేటట్లుగా.
మెల్లి మెల్లిగా ఇంటికి ఫోన్ చేశాను. ఇప్పుడు అక్కడ ఉండడానికి పరిచర్య కోసం వెళ్ళావు, అప్పుడే వచ్చేస్తానంటే ఎలా కుదరదు, ఉండాల్సిందే.
సంపూర్ణంగా నేను అనుభవించినాడు. నేను చెబుతున్నట్టు కొన్నిసార్లు అందరూ ఉండి కూడా ఒంటరితనంగా ఉండాలి. సదాకాలం నీతో ఉండడానికి ఇష్టపడతాడు కాబట్టి ఆయన సన్నిధిని మనం క్లెయిమ్ చేస్తూ అనుభవించడానికి ఎల్లప్పుడూ కూడా.
ఆనియన్స్ వేయించిన ఆయిల్ వేస్తున్నా, కొంచెం కొంచెం వేసేసైనా.
వేసి.
మొదటి అంశం అదే, నీతో కూడా వచ్చేవాడు.
ఇక్కడ తీసుకురా స్లోగా. మొత్తానికి బిర్యానీ చికెన్ అయితే కలిపేసాము. బిర్యానీ కోసం చికెన్ అయితే కలుపుకున్నామండి. ఈ లెగ్ పీసెస్ ఇట్లా మూలక పెడుతున్నాను, ఒక గుర్తు అనమాట. పిల్లలకి ఈజీగా తీయడానికి వీలు ఉంటుంది ఉడకగానే. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇటు చూపించు, నా వైపు చూపించరా. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి బిర్యానీ స్మెల్ వస్తుంది. బిర్యానీ స్పైసెస్ పడేసరికి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చికెన్ అయితే కలిపేసుకొని పెట్టుకున్నాము, మూత పెట్టేస్తున్నాను అనమాట. కొద్దిసేపు అలా మ్యారినేట్ చేసుకున్నాం. అంటే ఇది దమ్ కాదు, కాస్త ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచితే మ్యారినేట్ అవుతుంది కొంచెమైనా. సో అప్పుడు ఇంకా ఒకవైపు ఇది ఉడికించుకుంటూ చికెన్, ఇంకొక వైపు రైస్ ఉడికించుకుంటూ, అది హాఫ్ ఉడికిన తర్వాత అంటే 70% ఉడికిన తర్వాత రైస్ ఈ చికెన్లో వేయడం అయితే జరుగుతుంది. రెండు కలిపి కుక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ త్వరగా అయిపోతుంది కాబట్టి ఇలా చేస్తున్నాము. లేదు అంటే చాలా టైం పడుతుంది దమ్ము వేయాలంటే. ఎప్పుడు దమ్ము పెడతాం కానీ ఈసారి అయితే ఇలా డైరెక్ట్గా చేసేస్తున్నాము. చికెన్ అయితే వెలిగించేసాము, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది. రైస్ని కుక్ చేసుకుంటున్నాం. ఇందులోకి బిర్యానీ మసాలాలు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేయాలి. వేస్తా పట్టు. మంచి ప్యాకింగ్ చేశారు మొత్తానికి. కలర్ అవసరం లేదు అండ్ టేస్టింగ్ సాల్ట్ కూడా అవసరం లేదు. 2 ఆకులు కావాలి ఇందులో అంటే. 1 మంచి ఆకు బిర్యానీ లీవ్స్ వేద్దాం. బిర్యానీ లీవ్స్ ఒక 4 వేసా. తర్వాత ఇక్కడికి రాయి దగ్గర పెట్టేసా. ఆల్రెడీ చికెన్లో ఆన్ చేసావా? చికెన్లో కలుపుకున్నాం కదా, దీనిలో కొన్ని కొన్ని వేస్తే చాలు బిర్యానీ సామాగ్రి. ఇది వేసానా? వేయలేదుగా. జాజికాయ, చిన్న దాల్చిన ముక్క వేస్తున్నా. అన్నీ కొత్తిమీర అయితే వేద్దాం, ఫ్లేవర్ దిగుతుంది కొత్తిమీరలోది. పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. నెయ్యి లేదు ప్రజెంట్ అయితే, సో కాస్త ఆయిల్ వేస్తున్నా. కొంచెం బటర్ అయితే వేస్తున్నా, ఎందుకంటే నూనె లేదు, సో అందుకని అనమాట.
నూనె లేదా?
నెయ్యి లేదు, నెయ్యి లేదు అందుకని దాని ప్లేస్లో కొంచెం నూనె కొంచెం బటర్ అయితే వేస్తున్నా. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి బాగా గట్టిగా అయింది. సాల్ట్ వేయలేదుగా, సాల్ట్ వేస్తున్నా. ఓ సరిపోవాలి మంచిగా. ఓకే సరిపోతుంది, ఆల్రెడీ దానికి ఉంటుంది కదా. ఇది కుక్ అయ్యేసరికి ఒక 20 నిమిషాల టైం పడుతుంది. అప్పటి వరకు బ్రేక్. త్వరగా మెల్ట్ అవ్వవే బాబు. బటర్ మెల్ట్ అయితే నెయ్యి అవుతుంది. సో వేడి మీద పెట్టా అనమాట. బిర్యానీ ఉడికించే గిన్నెలో పైన మూత ఉంటుంది కదా, దాని మీద పెట్టి కరిగిస్తున్నా. వేడికి కాస్త మెల్ట్ అవుతుంది, అప్పుడు బిర్యానీలు వేసుకోవడానికి కూడా పనికి వస్తుంది కదా. జారిపోతుంది. ఇప్పుడు దాకా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసాము. గడ్డ పెరుగు, దీన్ని ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుందాం. వచ్చేసి పెరుగు తీసుకున్నాం కదా, దానిలోకి ఉల్లిపాయలు సరిపడినన్ని తీసుకోవాలి. ఇదైతే ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కొన్ని వాటర్ పోసుకుందాం ముందు. హాఫ్ సాల్ట్ వేసుకుందాం,
చాలులే, అన్నిట్లో ఉప్పు వేసి వేసి.
కొన్ని వాటర్. ఇప్పుడు పెరుగు చట్నీ కలిపేసుకుందాం. చాలు. అంత బరిగే ఉంది
ఆడబెట్టేసిన తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు చూడు అడుగన్నం అసలు ఉడికేపోయింది. సరే అంటే.
అంతేగా కాదా? ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాం. అన్నం వేయడం అయిపోయింది. పైన కొత్తిమీర పుదీనా కాస్త చల్లుకుంటే బాగుంటుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాం.
బటర్ వేడికి కరిగిపోయిందనమాట, ఇట్లా నెయ్యిలాగా ఫామ్ అయింది. సో దీని మీద వేసేద్దాం బిర్యానీ మీద.
చాలులే కొంచెం నూనె.
సరిపోతుందా? చిన్నగా కాదులే కానీ
అయిపోయింది. పెద్దగా వస్తుంది మంట, ఆగితే పెట్టచ్చు. అది మరీ పెద్దగా అయితే
సిల్వర్ ఫాయిల్ వేసుకున్నాం కదా, కొద్దిసేపు ఇలా పెడదాం. ఏది మూత
ఓకే.
పెడదాము. ఇంకా మాడకుండా ఉండాలి అంటే ఇలా కింద ఒక పెనం పెట్టేసుకొని పెట్టుకుంటున్నాం అనమాట బిర్యానీకి.
ఓకే.
అండ్ పైన వచ్చేసి ఈ రోలు కొంచెం గంజి వంపిన డేక్ష ఉంది కదా, అది పెట్టేసుకుంటే సరిపోతుంది. చిన్న రోలు దాని మీద వాటర్ వంపాం కదా గంజి, ఆ వాటర్ ఆగిపోతుంది రోలు. చూద్దాము, 20 మినిట్స్ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది. మరి ఆఫ్ చేయొచ్చు అనుకుంటున్నా. ఓకే, కుక్ అయిపోయింది. తేమేమీ లేదు, మంచిగా అయింది అట్లా అనిపిస్తుంది. మరి చూద్దాం ఓపెన్ చేసి. పీస్ అదంతా ఉడికిపోయి ఉంటుంది, చాలాసేపు అయిపోయింది కదా. వావ్,
బేషన్ సరిపోద్దా?
బిర్యానీ అయితే చాలా బాగా కుక్ అయింది. ఇంకా పైన రైస్ తీసి పెడుతున్నారు పక్కన. వేయకుండానే కలర్ వచ్చింది మంచిగా.
బాగుందా ఇది?
వేరుకుంటే వేసుకోవచ్చు.
నీకు కావాలని రైసే, దమ్ రైస్.
సరే.
దమ్ రైస్ కావాలంటే ఇది, వైట్ రైస్ కావాలంటే ఇది వేసుకొని.
ఫైనల్లీ బిర్యానీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసామన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను, నా హస్బెండ్ ఇంకా మా అత్తమ్మ అందరం కలిసి చేసామన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. చాలా ఈజీ వేలో ఒక్కొక్కరు నన్ను షూట్ చేస్తూ వీడియో తీస్తూ మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారనమాట. ఫన్నీ ఫన్నీగా కన్వర్జేషన్స్తో ఇలా అయితే ఈరోజు chickenbiryani అయితే చేసాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye.